నేను మంగళ చెప్తాను.
ఏమంటేనేమో ఎందుకు పనికి మళ్ళీ మీరు ఎత్తాం కదా
అంటాడు. చెయ్యకపోతేనేమో.
ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారు ఇచ్చిన ఫిర్యాదును, ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారి మీద ఇచ్చిన ఫిర్యాదును, ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారి మీద ఇచ్చిన ఫిర్యాదును, ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారు ఇచ్చిన ఫిర్యాదును, ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారి మీద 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 ఇచ్చిన ఫిర్యాదును, సరిగ్గా విధులు హాజరు కాని మత్తు వైద్యురాల్ని, సరిగ్గా విధులకు హాజరు కాని మత్తు వైద్యురాలపై, సరిగ్గా విధులకు హాజరు కాని మత్తు వైద్యురాలపై కాపాడదాం, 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 కాపాడదాం. సరిగ్గా విధులు కాని హాజరు కాని మత్తు వైద్యురాల్ని, సరిగ్గా విధులకు హాజరు కాని మత్తు వైద్యురాల్ని, సరిగ్గా విధులకు హాజరు కాని మత్తు వైద్యురాల్ని, సరిగ్గా విధులకు హాజరు కాని మత్తు వైద్యురాల్ని.
మీరేమి సమాధానం మాకు చెప్పట్లేదు. మేడం, మీరేం తీసుకోలేదు కదా. మీరెందుకు?
ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారి మీద ఇచ్చిన ఫిర్యాదును.